ఒకవేళ నేను చావకుండా బతికితే, మేము ముగ్గురం కలిస్తే ఆ రోజు నా లైఫ్లో మర్చిపోలేని మూడో రోజు అవుతుంది.
ఏయ్ తప్పుకోండి అయ్యా. అరే ప్లీజ్ దయచేసి తప్పుకోండి అయ్యా, కొంచెం దారి ఇవ్వండి. ఇక్కడ మనిషి చచ్చిపోయినాడు, తప్పుకోండి అయ్యా. అరే చెప్పేది మీకే, యాక్సిడెంట్ అయింది. అరే మా మాట వినండి సార్. కాళ్ళు కదులుతున్నాయి, త్వరగా పోనివ్వండి సార్, త్వరగా ప్లీజ్.
ఏం సార్, ఉన్నాడా పోయాడా?
బతికే ఉన్నాడు. హాస్పిటల్ ఇంకో కిలోమీటర్ దూరంలో ఉంది. త్వరగా వెళ్తే బతికేస్తాడు.
బతికేస్తాడా?
హలో.
రేయ్, ఫోన్ పెదనానికి. హలో, చెప్పరా. వాడింకా చావలేదు పెదనాన్న. వాణ్ణి కారులో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. తొందరగా తీసుకెళ్తే బతికేస్తాడు, కొంచెం లేట్ అయితే చస్తాడు.
హలో బాయ్.
నేను విశ్వాస్ని.
త్వరగా త్వరగా. ఇదిగో ఆకారే.
ఏంట్రా ఇదే?
లారీ వస్తుంటే కళ్ళు దొబ్బినా నీకు?
నీ కళ్ళు దెబ్బయా? నీ కళ్ళు దెబ్బలే అంట.
నిన్ను అడ్డగా ఎవరమ్మన్నాడు?
ఏయ్ నువ్వు వచ్చావు ఏంట్రా నువ్వు తొక్కించేది?
లారీతో తొక్కించేస్తాను.
కొంచెం క్లియర్ చేయండి.
ఏ నువ్వెవడురా?
పేషెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. కొంచెం బండి పక్కకు తీయండి సార్.
నువ్వు కడతావా చెక్కులు? నువ్వు కడతావా?
కొంచెం లేట్ అయినా చచ్చిపోతాడు సార్.
లారీతో తొక్కించేస్తా.
నీకెందుకయ్యా?
ప్లీజ్.
నా సంగతి తెలీదు.
నువ్వు కడతావా? నువ్వు నోరు మూసుకుని పోరా. ఏ డబ్బులు కట్టి కదలు.
ఏమనుకుంటున్నావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
ఇప్పటిదాకా మానవత్వం గురించి చదివాను, ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఎవరో కూడా తెలియకపోయినా బతికించడానికి ఇంత ట్రై చేస్తున్నానంటే hats off to you sir. నేను బతకాలి సార్, గంగని కాపాడుకోవాలి. గంగ ఆ రోజే వద్దని చెప్పింది, నేనే వినలేదు. ఇప్పుడు నా వల్ల గంగ కూడా ప్రాబ్లంలో ఉంది, ఎక్కడో దూరంగా ఒంటరిగా.
రేయ్, వాడు హాస్పిటల్కి ప్రాణాలతో చేరకూడదు. నరికేయండి కొడుకు.
రేయ్, చంపేసినండ్రా అంటే ఫోన్లేంట్రా? వాడి చావు కోసం ఇక్కడ ఒక ఊరే ఎదురు చూస్తోంది. మళ్ళీ ఫోను వాడి చావు కబురు వినడానికి మాత్రమే మోగాలి. ఏసేయండ్రా నా కొడుకుని.
ఏంటి బాబాయ్?
ముక్కుపొడి.
అది కాదు, ఇంతమంది పోలీసులు ఉన్నారేంటి ఇక్కడ?
అదే కమిషనర్ గారికి ఆపరేషన్ జరుగుతుంది, అది హడావిడి.
ఓ,
అనస్థీషియా ఇచ్చారంటే మత్తులోకి వెళ్ళిపోతాను. మళ్ళీ కళ్ళు తెరుస్తానో లేదో తెలీదు. గంగా, గంగని కాపాడుకోవాలి. ఎలా ఎలా? Yes, tiger. మేం విడిపోయి చాలా కాలం అయింది. అప్పటి నుండి వాడిని చూడలేదు. కానీ టైగర్కి నా సిచ్యువేషన్ తెలిస్తే వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు.
రే టైగర్, ఎక్కడున్నావురా?
Cool cool, okay.
చెప్పు.
రేయ్, ఈ అమ్మాయికి ఇంకొకరితో పెళ్లి ఫిక్స్ చేశారా?
టైగర్ వస్తాడు చూసుకుంటాడు.
మా అమ్మా నాన్న మా పెళ్లికి ఒప్పుకోవట్లేదండి.
టైగర్ వస్తాడు చూసుకుంటాడమ్మా.
రేయ్, భయంగా ఉందిరా.
టైగర్ వస్తాడు చూసుకుంటాడు రా.
Bill sir.
Tiger వస్తాడా చూసుకుంటాడా.
ఎక్కడున్నాడు రా టైగర్?
అడుగు.
ప్రేమ ఒక మాయ, I love you.
ప్రేమ మాయ కాదు, లోయ. పడితే పోతారు.
టైగర్ అదేం బ్రాండ్ నేమ్ కాదు, పేరే. కాకపోతే ఫ్రెండ్షిప్ వీక్నెస్.
హలో అండి, ఈ అమ్మాయి నా వీక్నెస్.
ఇప్పుడు ఈయన మర్చిపో. ఊరికే.
ఓకే.
మీ నాన్న ఫిక్స్ చేసిన అబ్బాయి ఏం చేస్తుంటాడు?
Software engineer.
Temporary జాబా?
లేదు, పర్మనెంట్. నెలకి సెవెంటీ ఫైవ్ కే.
కే అంటే కిలోలేగా?
కాదు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ జీతం.
ఓ, మరి నీకు?
అంటే నేను అది యాక్చువల్లీ
అదేరా జాబ్ సెర్చింగ్ లో ఉన్నాడా?
నువ్వు నిజం చెప్పు.
అంటే నాకు ఇంకా ఎవరు జాబ్ ఇవ్వలేదండి.
మరి ఫ్యామిలీ?
అంటే అది
ఈడే గొడవ పడి బయటకు వస్తే.
నువ్వు నువ్వు చెప్పు.
అంటే వేస్ట్ ఇంట్లో నుంచి తరివేశారండి.
నీ కాళ్ళ మీద నిలబడ్డానికి బయటకు వచ్చానన్నా?
అది కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉంటేను.
సరే, మీ నాన్న చూసిన అబ్బాయికి ఫ్యామిలీ ఉందా?
చాలా పెద్ద ఫ్యామిలీ.
అసలు పెళ్లి ఎలా చేసుకుందాం అనుకుంటున్నావురా?
అంటే అందరినీ వదిలేసి ఆ తర్వాత సింపుల్ గా టెంపుల్లో ఒకటైపోదామని, కష్టపడి పనిచేసి, కష్టపడి కాపురం చేసి, కష్టపడి బతికి, కష్టపడి.
చాలు చాలు. చూసావమ్మా, వీడి మాటలోనే ఇన్ని కష్టాలు ఉన్నాయి. వీడితో ఫ్యూచర్ టార్చర్.
నాతోనా?
పెళ్ళంటే ఫ్యామిలీ పెరగాలి, ఉన్న ఫ్యామిలీ ఊడిపోకూడదు.
రేయ్, టైగర్ వస్తాడు, చేస్తాడన్నా.
నేను మాడతాను.
చూడు, ప్రేమ గుడ్డిది, గుడ్డిది మాత్రమే కాదు, చేవిటిది అవిటిది కుంటిది కూడా. చెవితే వినరు, ఆపితే ఆగరు, ఇలా కాలేదాకా నమ్మరు.
అంటే మా అమ్మ నాన్న
అది
దేవుడు సృష్టిలో నా దృష్టిలో బెస్ట్ క్యారెక్టర్స్ అమ్మా నాన్న. వాళ్ళు గాడ్ అయితే ఇది గాడిద. విసుక్కున్నా ఆదరిస్తారు, కసురుకున్నా కౌగులిస్తారు, చిరాకు పడ్డా చేరదీస్తారు. అస్సలు అమ్మా నాన్నే పర్ఫెక్ట్ చూసుకుంటే చాలు, గుడికి వెళ్ళకర్లా, పూజలు చేయక్కర్లా. వాళ్ళనంతా నీ వీడితో వెళ్ళిపోతావా? ఇప్పుడు నువ్వు డిసైడ్ చేయి, గాడ్డా ఈ గాడిద?
ఏ ఏ ఏ టైగర్ వస్తాడు, చేస్తాడన్నావు.
రే రే ఆగరా.
ఏ సిరి బంగారం ఆగు ప్లీజ్.
బా, ఇలా బుక్ చేసేవేంట్రా?
ఏ నోర్మయ్, ఎప్పటికైనా అమ్మా నాన్న గ్రేట్ రా. పేదోడికి డబ్బు విలువ, పస్తులనోడికి అన్నం విలువ బాగా తెలుసు. అనాథన్ రా, అమ్మా నాన్నలు సూపర్ తెలుసు. అసలు అమ్మా నాన్నలకి తెలియకుండా చేసుకునే పెళ్లి కరెక్ట్ కాదురా.
నువ్వేదో వాళ్ళకి ఫేవర్ చేస్తావు అనుకుంటే గాలి తీసేసావు.
ఫోన్లో ఫ్యాన్సీకి ఎన్నో ముద్దలు పెడుతున్నావు, నేను అడిగింది ఒక్క ముద్దేగా.
ప్లీజ్ అండి.
సిగ్గుపడుతున్నావా?
రే రే టైగర్,
నీ మొబైల్ అనుకున్న నాకు ముద్దిచ్చే.
టైగర్ వద్దురా.
ఇవ్వు ఇవ్వమన్నాను.
రే రే ప్లీజ్ నా మాట వినరా టైగర్.
ఎదవన్నారు ఎదవలారా, ఎదవన్నారు ఎదవలారా. ఒక అమ్మాయిని ఒక ఎదవ పబ్లిక్ లో ఏడిపిస్తుంటే క్రికెట్ వికెట్ అని సొల్లు డిస్కస్ చేస్తున్నారేంట్రా? మీ ఆటను ఎంకరేజ్ చేయడానికి మాత్రం చేయగలసి కావాలి, కానీ ఒక అమ్మాయి చీరని పబ్లిక్ లో ఒక ఎదవ లాగుతుంటే మీరు రియాక్ట్ అవ్వరు అంతే. అన్న ఒక్క నిమిషం అన్న, మేము ఏదో పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటున్నాం, నీ పన్ను కానీ. ఎదవన్నారు ఎదవలారా. అబ్బాబాబాబాబా, ఏం పెంచినావన్నా. ట్రై చెప్పాగా రోజు జిమ్మా
డైలీ ఫైవ్ ఫుల్ జిమ్ అన్నా.
కట్ పని వేసుకుని బాడీలో కట్స్ చూపించడం కాదు, సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడు అప్పుడప్పుడైనా గట్స్ చూపించాలి. ఒక ఎదవ పబ్లిక్ లో అమ్మాయిని ఏడిపిస్తుంటే ఆడిని కొట్టడానికి పనికిరాని బాడీ అవసరమా? అసలు అవసరమా?
ఎవర్రా ఇక్కడ అమ్మాయిలు ఏడిపించేది? తాట తీస్తా.
సార్ తమర్లో ఏంటి సార్ సడన్ గా అపరిచితుడు లేచొచ్చాడు?
అమ్మాయిలు ఏడిపిస్తుంది కదన్నా.
మరి ఇందాక ఏం చేసావురా?
అబ్బా
హలో పోలీస్ స్టేషన్, ఇక్కడ గొడవ జరుగుతుంది.
ఏంట్రా చాలా ఓవర్ చేస్తున్నావు?
నువ్వెందుకన్నా టెన్షన్ పడుతున్నావు? నీ క్యారెక్టర్ నువ్వు పర్ఫెక్ట్ గా ఉన్నావు. నువ్వు ఎదవ్వి, నువ్వు ఎదవ పనులే చేయాలి. నా ప్రాబ్లం వల్ల వీళ్ళతో వాళ్ళకి వాళ్ళే మంచోళ్ళని చెప్పి తిరిగేస్తున్నారే, మరి మంచోళ్ళు అన్నాక రియాక్ట్ అవ్వాలిగా.
వాళ్ళు మంచోళ్ళైతే మరి నువ్వేంట్రా?
ఒరే నేను చాలా మంచోన్రా, అందుకే ఓవర్ గా రియాక్ట్ అవుతున్నాను.
నేను ఎవరో తెలుసా? మా నాన్న ఎవరో తెలుసా?
ఓరేయ్, నాకు మా అమ్మ నాన్నే ఎవరని తెలీదు, మీ నాన్న ఎవడైతే నాకెందుకురా? యారా నీకోసం నీ నాన్న సరే చెప్తాడా?
Sorry sister.
Good bye. Bill కట్టావా? ఈ డ్యామేజ్ కలుగు కట్టి, లేదా మీ నాన్న వచ్చి కట్టమను, ఓకేనా? మంచోళ్ళని అరెస్ట్ చేయడంలో మాత్రం మంచి టైమింగ్ మెయింటైన్ చేస్తారు సార్. అయ్య బాబోయ్, ఇక్కడికి వచ్చేటి అసలు దొరకకూడదు.
రేయ్
గురుజీ చచ్చాను రా.
రా.
ఏంటి గురుజీ పోలీస్ స్టేషన్కి వచ్చారు? ఏమైనా ప్రాబ్లమా? ఉంటే చెప్పండి, కమిషనర్ మనోడే.
పోలీస్ స్టేషన్ కా? నేనా? రేయ్, చిన్నప్పుడు నా పక్కలో పడుకుని ఉచ్చపోసి నేనే పోసాను ఊరంతా చెప్పినోడివి. నా దగ్గర నీ వేషాలు. బండి ఎక్కరా, ఎక్కు ఎక్కు. యాదవ్,
ఏదో చిన్నప్పుడు తెలియకుండా పోసాను గురుజీ, అందుకని ఇప్పుడు దాకా చెవులు పట్టి పిసికేస్తున్నారు. ఇప్పుడు పెద్ద మూడు లేదు గురుజీ.
నీకు ప్రతిసారి గుర్తు చేయాలరా, ఇవాళ నీ పుట్టినరోజు. నీదే కాదు, మన ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరినీ ఇవాళే పుట్టినరోజు.
అయ్య బాబు నిజంగానే హ్యాపీ బర్త్డే టు మీ. ఎండగా సత్యం బయలుదేరుతాం గురుజీ,
విష్ణుతో మాట్లాడావా?
వెళ్దాం గురుజీ.
విష్ణుతో మాట్లాడావా?
నాసిపెట్ట మాకండి గురుజీ, పదండి.
ఏమైందిరా మీకు? ఏదైనా గొడవ పడ్డారా?
మీరు వస్తారా నన్ను వెళ్ళమంటారా?
మీ ఇద్దరి మధ్య ఏమైనా జరిగి ఉండొచ్చు, కానీ వాడిని బెస్ట్ ఫ్రెండ్. ఫోన్ తీ, తీ, మాట్లాడు.
నేనెందుకు గురూజీ చేయాలి? ఆడు నన్ను వద్దనుకున్నాక నేనెందుకు ఎంట పడాలి? ఎప్పుడైతే ఆడు నేను లేకపోతే సంతోషంగా ఉంటానన్నాడో అప్పుడే నేను డిసైడ్ అయిపోయా, ఆడు నాకు వద్దు. మీరంటే నాకు చాలా ఇష్టం గురుజీ, ఇంకెప్పుడు అడుగుతున్నా దగ్గర.
వీళ్ళకి అర్జెంటుగా టైగర్ గాడి ఫోన్ నెంబర్ చెప్పాలి.
Nine.
Doctor, patient ఏదో చెప్తున్నారు. నైన్ అంటున్నారు doctor.
No time to wait doctor, వెంటనే అనస్థీషియా ఇవ్వండి.
Okay sir.
Zero.
Zero అంటున్నారు doctor.
Don't delay, start the procedure immediately.
Wait doctor, అతను ఎవరో ఇంతవరకు ఎవరికి తెలియదు. ఒకవేళ తనకు తెలిసిన వాళ్ళ నెంబర్ చెప్తున్నాడేమో.
Sir, systolic B P is dropping.
Give me a paper and pen. Come on. Nine zero
Three
three. చెప్పండి. Nine zero three. Next తర్వాత
డాక్టర్ ప్లీజ్ అండర్స్టాండ్, ఇతని హార్ట్ రేట్ బాగా డ్రాప్ అవుతోంది.
two
two. Okay, two తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? Next
Doctor, he's going unconscious. Try to understand.
Come on, try. Nine zero three two.
You said it.
Sir please one minute sir.
Three
Three. Come on, come on.
Doctor, condition is very critical.
Wait.
We may lose him.
Two
Two. Come on.
B P is falling drastically. Immediate గా స్టార్ట్ చేయాలి.
Four more numbers. Come on, try.
Three
Three. Come on.
Doctor please, we are losing him.
Sir, heart rate is below forty per minute sir.
Come on. Six. Six. Next. What next? Right right చెప్పు.
Oh, he's going unconscious. Check the readings.
Sir, B P and pulse are falling down sir.
Injection ఇవ్వండి.
ఎయిట్ నెంబర్స్ చెప్పారు సార్, ఇంకొక నెంబర్ చెప్పున్నా సరిపోయేది.
Two zero. ఇక నాకు టెన్షన్ లేదు. వాడు వస్తాడు నా కోసం, నా టైగర్ వస్తాడు నా కోసం. నాకు నువ్వు వద్దు, నీ ఫ్రెండ్షిప్ వద్దు. ఏ మనిషి విరా నువ్వు, ఏ మనిషి విరా నువ్వు. ఇంకోసారి నా లైఫ్లో ఎంటర్ అవ్వకు, నా లైఫ్లో ఎంటర్ అవ్వకు.
The person you are dialing seems unavailable to take calls right now.
Sir, ఈ నంబర్ ట్రై చేస్తుండండి, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే.
మాజీ ఎక్ చాయ్.
ఏంటి పొజిషన్?
ఆపరేషన్ జరుగుతుంది, బతకడం కష్టమే.
బతకాలి. వాడంతటాడు చచ్చిపోతే మనం గెలిచినట్టు ఎలా అవుతుందిరా? వాడు బతకాలి, మనమే చంపాలి.
కానీ వాడు లోపలికి వెళ్లే ముందర ఫోన్ నంబర్ చెప్పాడంట. ఆ నంబర్ కలవట్లేదనుకో, ఒకవేళ కలిసి వాడు మంచి ఇక్కడికి వస్తే
పోతాడు. ధర్మాల ప్రకారం కాశీ అతిపెద్ద శ్మశానం. ఇక్కడికి చచ్చి వచ్చేవాళ్లుంటారు, వచ్చి చచ్చేవాళ్లుంటారు. అలా ఎవడొచ్చినా సరే పోతాడు.
Sir please sir, please sir, వదిలేండి సార్. మా అమ్మ నన్ను వదిలేండి సార్, మీకు దండం పెడతా సార్.
అదెక్కడా?
తనతో మాట్లాడి పది రోజులేదు సార్. నిజంగా అది ఎక్కడుందో నాకు తెలియదు sir. Bye bye bye, please కొట్టండి మ్యామ్, ఆప మ్యామ్, ఆపని చెప్పండి sir, please sir. Sir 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 please sir, ఆపని చెప్పండి సార్. సార్ చచ్చిపోతారు సార్, ప్లీజ్ సార్, ఆపని చెప్పండి సార్.
దాని ప్రాణాలు కాపాడడానికి మీ అమ్మా నాన్నని చంపుకోకు.
నాకు నిజంగా ఏం తెలియదు సార్, నేను చెప్పేది నమ్మండి సార్, ప్లీజ్ సార్.
నిజం చెప్పే
తను హైదరాబాద్ లో ఒక అబ్బాయిని ప్రేమించింది సార్, అంతకు మించి నాకు ఏం తెలియదు సార్. ఆప చెప్పండి sir.
చంపేండ్రా.
Sir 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 please sir, కాళ్ళు పట్టుకుంటా సార్, నిజంగా నాకేం తెలియదు సార్. వాళ్ళు వదిలేమని చెప్పండి సార్, చెప్పొద్దని చెప్పండి సార్, ప్లీజ్ సార్. మాకు నిజంగా ఏ పాపం తెలియదు సార్, చంపొద్దని చెప్పండి సార్, చంపేస్తారు సార్, ప్లీజ్ సార్. నిజంగా ఏం తెలియదు సార్, ప్లీజ్.
దీనికేం తెలీదు. దాని గురించి ఏ చిన్న విషయం తెలిసినా చెప్పు, లేదంటే
చెప్తాను.
వీళ్ళు చేస్తారు.